రాహుల్ గాంధీ గారి గురించి మాట్లాడుతున్నారు అంటే ఈరోజు ఒక్కసారి పవన్ కళ్యాణ్ గారు మీరు ఒక్కసారి పరిశీలన చేసుకుని చూసుకోవాలి అధికారం వచ్చిన తర్వాత మీ వేషం మారిపోయింది మీ భాష మారిపోయింది ఎందుకో అని అడుగుతున్నాం ఎందుకింత రాజకీయమని అడుగుతున్నాం ఉన్నతమైన హోదాలో ఉన్నారు మీరు బాధ్యత కలిగిన డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఉన్నారు మీరు మీ హోదాలో మీరు అన్ని వర్గాలకు మీరు న్యాయం చేయాల్సిన అవసరం ఉంది అన్ని మతాలను సమానంగా చూడాల్సిన అవసరం ఉంది అలాంటి మీరు ఈరోజు ఒక మతమే ముఖ్యము అన్నట్టు మీరు వ్యవహరిస్తున్నారే ఏమైనా పద్ధతిగా ఉందా డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఉన్న మీరు ఈరోజు మీరు ఒక మతానికి చెందిన వేషాన్ని వేసుకొని ఆ బట్టలు వేసుకొని మీరు అఫీషియల్ డ్యూటీస్ చేస్తుంటే మిగతా మతాల వాళ్ళకి భావం కలగదా ఏం ఆలోచిస్తున్నారు సార్ అసలు జనసేన పార్టీ అన్నది ఒక సెక్యులర్ పార్టీ అన్న ఉద్దేశం ఉండేది మాకు కానీ ఈ రోజు అర్థమవుతుంది ఇది కూడా ఒక రైటిస్ట్ పార్టీ అని ఏం అవసరం అని అడుగుతున్నాం అసలు ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం కదా ఇది మతం అడ్డు పెట్టుకుని రాజకీయాలు చేయడం అన్నది మా ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం సిద్ధాంతాన్ని బీజేపీ అనుచరిస్తుంది అంటే అర్థం ఉంది మీరెందుకు ఆ సిద్ధాంతాన్ని ఎత్తుకున్నారు మీరు కూడా బీజేపీ లాగా ఏమైనా ఆర్ఎస్ఎస్ ఏజెంటా డబుల్ ఏజెంటా మోడీ డైరెక్షన్ లో జరుగుతున్నది యాక్టింగ్ అంట మోడీ గారు డైరెక్ట్ చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు యాక్టర్ గా మారారు ఎందుకని అడుగుతున్నా ఇలా రాహుల్ గాంధీ గారి గురించి మాట్లాడేది